మొదట ప్రశాంతత అనేది ఎవరికి వాళ్ళు నిర్వచించుకోవాలి. ఇది చేయాలి, ఇదే చేయకూడదు అని ఖచ్చితంగా చెప్పలేంగాని నేనైతే ఏం చేస్తాను, ఏం చేయను అని చెప్పే ప్రయత్నం చేస్తాను. మొదటగా ఏం చేయాలి? ఒకటి, మనసులో గట్టిగా ఖచ్చితంగా ప్రశాంతత కోరుకుంటున్నాం అని మనకు మనం చెప్పుకోవాలి. రెండు, వ్యక్తులు, పరిస్థితులు, విషయాలు మన ప్రశాంతతని తగ్గిస్తూ ఉంటే వాటిని గమనించుకోవాలి. మూడు, అది మన మానసిక ప్రశాంతతని ప్రభావితం చేస్తోంది అని తెలియగానే నిర్దాక్షిణ్యంగా దూరం పెట్టే ప్రయత్నం చేయాలి. నాలుగు, రోజులో కనీసం ఒక పది నిమిషాలు అయినా నా మనసు ప్రశాంతత గురించి, వాటి గురించి, చేసే పనుల గురించి ఒకసారి ఆలోచించడం తెలియని ధైర్యం ఇస్తుంది. ఏం చేయకూడదు? ఒకటి, మన జీవితాన్ని, ప్రశాంతతను పక్కవాళ్ల జీవితంతో, వాళ్ల సుఖసంతోషాలతో కంపేర్ చేసుకోకూడదు. రెండు, అది బాధ్యత కావచ్చు, సంతోషం కావచ్చు, ఎంజాయ్మెంట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎంతవరకు తీసుకోగలం, ఎంతవరకు మనకు ఇబ్బంది కలిగించదు అన్నది గ్రహించుకోవాలి. ఒక మాటలో చెప్పాలంటే మన లిమిటేషన్స్ ఏమిటో మనం తెలుసుకోవాలి. సగం పైగా ప్రశాంతతను దూరం చేసేది మన కెపాసిటీ లిమిటేషన్ను దాటి మనం ఎక్కువగా తీసుకోవడం. చుట్టూ ఉండే మనుషుల్ని, చిన్న చిన్న ఆనందాన్ని వదిలేసి ప్రశాంతత ఎక్కడో ఉందని వెతుక్కోకూడదు. మూడు, చివరగా ఒక మాట చెప్పాలంటే బుద్ధుని ఎవరో అడిగారంట విషం అంటే ఏంటి అని. ఎక్కువైన ప్రతిదీ విషమే నాయనా అన్నారట ఆయన. అతి సర్వత్ర వర్జయేత్ అని పెద్దలు చెప్పనే చెప్పారు.